Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope all are good. So ఈరోజు నేను ఈ వ్లాగ్లో coffee estates and coffee beans processing చూపించబోతున్నాను. మాతో పాటు మీరు కూడా చూసేయండి.
Morning walk in coffee field.
మనకి డే ఎలా స్టార్ట్ అవుతుందండి? ప్రతి ఒక్కరికైతే నాకు తెలిసి అయితే కాఫీ ఆ టీ తోటి డే స్టార్ట్ అవుతుంది.
Aadya hi.
అది తాగాకే మనం ఏదైనా వర్క్ చేసుకోగలుగుతాము. నాకు తెలిసి చాలామంది అయితే డేకి 3-4 కాఫీస్ కంపల్సరీ తాగేస్తారు. అలాంటి కాఫీ తోటలో నేను ఇప్పుడు ఉన్నానండి. ఇప్పుడు నేను ఉన్నది ఒక అందమైన కాఫీ ఎస్టేట్. చుట్టూ పచ్చని చెట్లు, చల్లని గాలి, ప్రశాంతమైన వెదర్.
ఏం కాదు, నీకు నిద్రపోతావు.
ఇక్కడికి వస్తే మనకు ఆటోమేటిక్గా మైండ్ రిలాక్స్ అవుతుంది. అంత బాగుందండి ఇక్కడ చూస్తుంటే మనకి. మేము ఆల్మోస్ట్ మార్నింగ్ 6:30కి అలా వచ్చామండి. చాలా చాలా బాగుంది వెదర్ మాత్రం, చాలా చల్లగా, అప్పుడే సన్ అలా మనకి సన్ రైజ్ అవుతుంది. చాలా బాగా అనిపించింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కాఫీ మొక్కల నుంచి మనం రోజు తాగే కాఫీ వస్తుందండి. నీడలో ఈ పెరిగే కాఫీ చెట్లు మన నేచర్లో కలిసి పెరుగుతాయంట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారు కదా, ఇవి రెడ్ కలర్వి. వీటిని కాఫీ చెర్రీస్ అంటారంట. వీటిని ప్రాసెస్ చేసి మనకి కాఫీ బీన్స్ తయారు చేసి అక్కడ నుంచి అలా పౌడర్ చేస్తారు. ఆ ప్రాసెస్ అంతా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాఫీ తాగడం మాత్రమే కాదు, కాఫీ ఎలా పండుతుంది, రైతుల కష్టం ఏంటో ఇక్కడికి వస్తే మనకి ఇక్కడ అర్థమవుతుందండి అంతా. ఇక్కడ చాలా చాలా బాగుంది. ఇక్కడ బర్డ్స్ సౌండ్స్, మట్టి వాసన, ఆకుల మధ్య నుంచి మనకి ఇలా లైట్ సన్ రైజ్ వస్తుంది. చాలా చాలా బాగుందండి చూస్తానికి. సీనరీ మాత్రం, ఈ రిలాక్సేషన్ మాత్రం మాటలో చెప్పలేను, చాలా బాగుంది. కంపల్సరీ వచ్చి ఇక్కడ విజిట్ చేయడానికి చాలా బాగుందండి ఇక్కడ. ఈ కాఫీ ప్లాంట్స్ అనేవి ఓన్లీ చల్లని వాతావరణంలో పెరుగుతాయంట. ఇవి పెద్ద పెద్ద చెట్ల మధ్య నీడలో పెరుగుతాయంటండి. మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా, వీటి మధ్యలో మనకి కాఫీ ప్లాంట్స్ అనేవి పెడతారంట. అవి అలానే పెరుగుతాయంట. పైన నుంచి మనకి ఎక్కువ వెలుతురు, లైట్ అనేది ఎక్కువ తగలకుండా ఇలాంటి పెద్ద చెట్ల మధ్య ఈ కాఫీ ప్లాంట్స్ పెడతారంట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ మీకు కనిపించే ఇవన్నీ మిరియాలు, పెప్పర్స్. వీటి మధ్యలోనే పెప్పర్స్ కూడా పెట్టారు. ఈ పెప్పర్ చెట్టు అనేది ఒక క్లైంబింగ్ చెట్టు అంటండి. ఈ పెప్పర్ చెట్టు కూడా కాఫీ కావాల్సిన అదే వెదర్ ఉంటే సరిపోతుందంట. సో అందుకనే ఇక వాటితో పాటు ఇక్కడ పెప్పర్ చెట్లు కూడా పెట్టారు. చూడండి, ఇవన్నీ Coffee cherries అన్నట్టు.
Coffee beans.
ఫస్ట్ కాఫీ పెట్టినప్పుడు కొంత పెద్దగా అయినాక వాటికి ఫ్లవర్స్ వస్తాయంట. ఆ ఫ్లవర్స్ నుంచి మనకి ఈ కాఫీ చెర్రీస్ అనేవి వస్తాయంట. ఈ ఒక్కొక్క కాఫీ చెర్రీస్ నుంచి 2 కాఫీ బీన్స్ అనేవి మనకి వస్తాయంట అండి ప్రాసెస్ చేసినాక.
ఇక్కడ మనకు కాఫీ ప్రాసెసింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కాఫీ అనేది, కాఫీ చెర్రీస్ అనేవి బాగా ఎర్రగా పండినాక వాటిని మన చేతితోటి తెంపేస్తారంట.
మామ, ఇవన్నీ కాఫీ బీన్స్ మామ. What is this? Yes, coffee beans ఎక్కడికి వెళ్తున్నాయి?
ఆ తెంపినాక వాటిని ఇలా వాటర్ యూజ్ చేసి water మొత్తం wash చేస్తారంట అండి.
They are doing washing, ప్రాసెసింగ్ వెళ్తున్నాయి. Yeah, come come.
ఈ కాఫీ చెర్రీస్ని ఇలా వాటర్లో వాష్ చేసి తర్వాత ఈ పైప్ నుంచి మనకు అక్కడ మిషన్ కనిపిస్తుంది కదా అండి, ఆ మిషన్లోకి పంపిస్తారు. ఆ మిషన్ ఏం చేస్తుందంటే కాఫీ యొక్క పొట్టు and pulp ఉంటుంది కదండి, అదంతా డివైడ్ చేసేస్తుంది.
They are removing the pulp. Pulp తీసేస్తున్నాను.
అంతా డివైడ్ చేసి లోపల ఉన్న బీన్స్ని ఇక్కడ కలెక్ట్ చేస్తారు. ఆ పల్పు పొట్టు అనేది ఇక్కడ లోపలికి వెళ్ళిపోతుందండి బయటికి. ఇక్కడ ఇలా ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది బయటికి లోపలికి. ఈ బీన్స్ మాత్రం ఓన్లీ కలెక్ట్ చేస్తారు.
Like coffee beans.
ఆ పల్ప్ అంతా పోయినాక మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి beans.
After removing these are coffee beans.
ఇవి real Beans అండి. అదంతా పల్పు పొట్టు అంతా తీసేసి ఎక్స్ట్రాక్ట్ చేశారు కదా, అట్లా కలెక్ట్ చేసినాక అంత ఇవన్నీ బీన్స్ అని అంటే ఇప్పుడు వీటిని ఏం చేశారంటే వీటిని డ్రై చేస్తారు ఎండలో.
చూపిట పట్టుకో చేతులు
ఎండలో డ్రై చేసినాక వాటిని రోస్ట్ చేసి పౌడర్ లాగా మనకి మార్కెట్లోకి పంపిస్తారంట.
What are those? Coffee beans. Coffee beans. Where are those? Here, coffee beans. ఇవే coffee beans. Come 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 come, let's go. చిన్న అవునన్నా. Come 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 come.
ఇదంతా కాఫీ ఎస్టేట్ అండి, చాలా పెద్దగా ఉంది. వీళ్ళకి ఆల్మోస్ట్ 40 ఎకర్స్లో అలా కాఫీ ఎస్టేట్ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ ఇల్లు కనిపిస్తుంది కదండి, ఇదంతా ఇది ఓనర్ వాళ్ళ ఇల్లు.
A wait wait wait.
ఈ కాఫీ ఎస్టేట్ వాళ్ళ ఓనర్ వాళ్ళ ఇల్లు. చాలా బాగుంది కదండి ఇల్లు, చాలా పీస్ఫుల్గా వెదర్ చాలా బాగుంది.
ఏ పోదు, తొక్కుతుంది.
ఇక్కడ వాళ్ళ ఉన్న లొకేషన్ మాత్రం చాలా అదిరిపోయింది.
కాఫీ బీన్స్ ఆరబెడతారు చిట్టి,
అట్లా ఇటు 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 ఇదంతా
అంతా ఎండింది పక్కకి.
ఇక్కడ అంతా కాఫీ బీన్స్ కలెక్ట్ చేశారు కదండి, వాటిని అంతా డ్రై చెప్పాను కదా, డ్రై చేస్తారని ఎండలో. అలా కొంతసేపు ఒక 2 డేస్ అలా ఉంచుతారంట. ఆ తర్వాత రోస్ట్ చేస్తారండి.
So they are drying up all the coffee beans here.
వెనకాల
ఏమంటే చిట్టి, అది ఎంత ఉంది? అది ఎంత ఉంది?
చెప్పాలి కదా ముందే, మరి ఇప్పుడు భయపడతావు కదా.
పెద్దది వాడితే భయపడతాను.
భలే ఎండ మస్తు చూసినా.
ప్లాంటేషన్.
నాకైతే ఇల్లు హౌస్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. చాలా చాలా బాగుంది ఇల్లు మాత్రం. ఇక్కడ మేము కొంతసేపు అలా స్పెండ్ చేసి ఫోటోలు దిగేస్తున్నాం. ఇక్కడ తన ఓనర్ కూడా చాలా మంచిదండి, చాలా మంచిగా మాట్లాడుతుంది. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే స్టే చేస్తారంట. ఆల్మోస్ట్ ఇది చిక్కమంగళూరు నుంచి ఒక 20 కిలోమీటర్స్ అలా ఉంటుంది వాళ్ళకి.
The machine which is processing.
బాగానే ఊర్రు. నాకైతే అలవాటు అయిపోయింది. దయ్యాలాగా వస్తాం.
Aadya,
ఏం కనిపిస్తలే ముందు.
sunlight వస్తుందా?
నీకు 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 బాబు చూడు ఎట్లా నడుస్తుందంటే.
ఎట్లా నడుస్తుంది?
నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఇక స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడ దగ్గరలో ఒక టెంపుల్ ఉందంటండి, దేవరమ్మ టెంపుల్ అని. అక్కడికి వచ్చాము. మధ్యలో కొంచెం టిఫిన్ చేసేసి అలా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలా టెంపుల్కి వచ్చాము. టెంపుల్ లొకేషన్ మాత్రం చాలా బాగుందండి.
This is Devaramma temple.
అసలు చాలా పీస్ఫుల్గా, వెనకాల పెద్ద పెద్ద కొండలు, చుట్టూ ఏమీ లేదు, మనకు ఒక టెంపుల్ మాత్రమే ఉంది. చాలా ప్లేస్ చాలా పెద్దగా ఉంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, మీకు ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ పైన ఒక టెంపుల్ ఉందండి, చిన్న టెంపుల్ కనిపిస్తుంది కదా. ఆ చిన్న టెంపుల్, ఆ టెంపుల్ దేవరమ్మ అని దేవత ఉందంట. ఆ టెంపుల్ అమ్మవారిని ఇక్కడ కింద మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టారంటండి. అంత పైకి అలా కష్టమవుతుంది కదా ఇప్పుడు, అక్కడ అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారంట. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి లొకేషన్. మీలో ఎవరైనా వెళ్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఆ కాఫీ ఎస్టేట్స్, ఇక్కడ టెంపుల్ లొకేషన్ చాలా అదిరిపోయిందండి, బాగుంది. ఈ టెంపుల్ ఈ మౌంటైన్స్ అండ్ ఫారెస్ట్ మధ్య ఉండడం వల్ల ఇక్కడ వెదర్ చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ ఉన్న విలేజెస్ వాళ్ళందరూ ఇక్కడ ఈ దేవరమ్మ దేవిని భూమి, పంటలు, కుటుంబ రక్షణకు దేవతగా పూజిస్తారంట. ఇక్కడ ప్రత్యేకంగా దివాళీ టైంలో బాగా పూజలు అవుతాయంట. ఇక్కడ జాతరలు ఇక్కడ అలా దివాళీ టైంలో జరుగుతాయంట. ఆ సమయంలో భక్తులు ఎంతో దూరం నుంచి ఈ ఆలయానికి నడుచుకుంటూనే ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారంట. ఇక్కడ అంతా చాలా బాగుందండి. ఇక్కడ దేవత మాత్రం చాలా చాలా బాగుంది. చాలా పూలతో మొత్తం అలంకరణ చేస్తున్నారు ఇక్కడ. ఈ టెంపుల్ మొత్తం మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. మొత్తం చాలా బాగుంది వ్యూ మాత్రం. చుట్టూ ఫారెస్ట్, మౌంటైన్స్ మధ్యలో ఈ టెంపుల్ ఉన్నది. ఇక్కడ మాత్రం నాకు మెడిటేషన్ చేసుకోవడానికి మాత్రం చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చి కొంచెంసేపు అలా కూర్చొని మెడిటేషన్ చేస్తే మనకి చాలా పీస్ఫుల్నెస్ వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో అంతా. ఇక్కడ మేము వెళ్ళిన టైంకి ఇంకా లోపల గర్భగుడిలో అమ్మవారికి ఇంకా అలంకరణ జరుగుతుందండి. సో మమ్మల్ని ఇంకా అలో చేయలేదు. మేము ఇక్కడ అలా ఆల్మోస్ట్ 1 అవర్ అలా వెయిట్ చేసాము. ఆ తర్వాత మమ్మల్ని లోపలికి అలో చేశారు. లోపల మాత్రం అమ్మవారిని చాలా చాలా బాగా అలంకరణ చేశారండి. మొత్తం ఫ్లవర్స్ తోటి చాలా బాగా అనిపించింది మనకి. ఇక్కడ ముగ్గురు దేవతలు ఉంటారంటండి. ఇక్కడ మొత్తం మధ్యలో ఏమో దేవరమ్మ అమ్మవారు ఉంటారు. పక్కన అన్నపూర్ణ దేవి ఉంటుంది.
రేవంత్ రేవంత్ హైదరాబాద్ హైదరాబాద్.
ఇటు పక్కన ఏమో ఇంకా గంగాదేవి అలా ఉంటుందంట. ఈ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేస్తుంటే మాకు చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ ఏమో టెంపుల్ ఉంది, దానికి మనకి ఆపోజిట్లో ఒక పెద్ద కొండ ఉంది కదండి. ఆ కొండ వ్యూ మాత్రం చాలా బాగుందండి. టెంపుల్ నుంచి అక్కడ వ్యూ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియోలో కూడా కనిపిస్తుంది. ఈ టెంపుల్ నుంచి మనకు ఆ కొండ అనేది కొండ వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుందండి. చూడండి, ఆల్మోస్ట్ ఇది ఫాగ్తో కప్పిపడిపోయింది మేము వెళ్ళిన టైంలో. పైన అంతా అక్కడ మనకి చిన్న టెంపుల్ ఉంటుంది. ఈ అమ్మవారి టెంపుల్ మెయిన్ అక్కడ ఉండేదంట. అక్కడ ఆ టెంపుల్ని ఇక్కడ కొత్తగా ఇక్కడ కట్టారంట అండి. చాలా బాగుందండి టెంపుల్. అక్కడ కూడా చాలా బాగుంటుందంట మౌంటైన్ పైన టెంపుల్. మీకు కుదిరితే అక్కడ కూడా వెళ్ళి విజిట్ చేయొచ్చు అంట టెంపుల్ని. అంత బాగుంటుందంట అక్కడ, ఇంకా బాగుంటుందంట అమ్మవారు. మేము వెళ్ళిన టైంలో ఈ టెంపుల్లో ఎవ్వరూ లేరండి. చాలా బాగా అంటే ఎవ్వరూ లేరు. పిల్లలు కూడా చాలా చాలా బాగా ఆడుకున్నారు ఆ గార్డెన్లో మొత్తం. ఇక్కడ మొత్తం మనకి ఇక్కడ చాలా బాగుందండి. కొత్తగా కట్టారు కదా, ఇంకా చాలా చల్లగా ఉంది ఇక్కడ మొత్తం కూడా. ఈ దేవరమ్మనే చాముండేశ్వరి అమ్మవారు అని కూడా పిలుస్తారంట. మెయిన్ మాత్రం దేవరమ్మ అని ఇక్కడ విలేజెస్ వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళ ఆచారం ప్రకారం ఉంటుంది కదండి పేర్లు, ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క పేరు అలా ఉంటుంది కదా. ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారికి దేవరమ్మ అనే పేరు ఉందంట. I mean దేవరమ్మ అనే పేరు పెట్టుకున్నారు.
కొత్త అనుకుంటుంది అంతా. చూసింది అక్కడ.
ఇక్కడ మీకు నంది కనిపిస్తుంది కదా, ఇది కూడా చాలా పెద్దగా ఉందండి నంది. చాలా బాగుంది ఇక్కడ నంది. ఇక్కడ నంది దాని వెనకాల మనకి పెద్ద కొండ కనిపిస్తుంది కదా. ఈ రెండు వ్యూస్ బాగున్నాయండి. నంది నుంచి గుడి నుంచి ఆ కొండ అయితే చాలా చాలా భలేగా అనిపించింది నాకు మాత్రం. చాలా బాగా అనిపించింది ఆ వ్యూ మాత్రం.
నెక్స్ట్ మేము వెళ్ళిన ప్లేస్ హైర్కోలే లేక్ అండి. ఇది చాలా చాలా బాగుంది లేక్. చుట్టూ పచ్చని చెట్లు, చుట్టూ మొత్తం కొండలు మధ్యలో ఉంది లేకు. వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ ఈవినింగ్ టైంలో సన్సెట్ చూడాలి, చాలా బాగుంటుందంట. కానీ మాకు ఆ ఈవినింగ్ టైంలో కుదరలేదు. మేము ఆల్మోస్ట్ మధ్యాహ్నం అట్లా అంటే 3-4 అలా వచ్చాము.
Beautiful lake.
ఇంకా అప్పటికి ఇంకా సన్సెట్ అవ్వలేదు. సో ఇప్పుడైతే కొంచెం ఎండ అయితే ఉన్నదండి.
Lucky,
మామూలుగా ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుందంట ఇక్కడ వ్యూ. ఇక్కడ చూడొచ్చు మనకి, ఇక్కడ వాటర్లో చూడండి, మీకు ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇవన్నీ బ్లాక్ బ్లాక్ అక్కడ కనిపిస్తున్నాయి.
all these are fishes.
ఇవన్నీ Fishes అండి. ఈ ఫిషెస్ చూడు ఒక షేప్లో ఫామ్ అయ్యాయి అన్నీ. ఇక్కడ ఫిషెస్ భలే ఉన్నాయి కదండి. బ్లాక్ కలర్లో అన్నీ ఒకే తీరుగా ఉన్నాయండి. అవన్నీ కలిసి ఒక జట్టులాగా ఒక షేప్ లాగా ఫామ్ అవుతున్నాయి. ఈ పచ్చని చెట్లు, వాటర్ కూడా మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి మొత్తం. వాటి నీడ లోపల కూడా మనకి చెట్లు ఉంటాయి కదా. సో ఈ వాటర్ మొత్తం గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి మొత్తం.
ఆ సెల్ఫీ స్టిక్ పెడితే మంచిగా ఉంటుంది కదా షర్ట్.
సో ఇదండి మా వీడియో ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my video.